అందరికీ నమస్కారం అండి. సహజంగా మనం ఏదైనా ఒక సినిమా హిట్ అయితే స్టోరీ నేరేషన్ చేసిన వాళ్ళకి, డైరెక్టర్కి, లేదంటే ప్రొడ్యూసర్కి, లేదంటే యాక్టర్స్కి వీళ్ళకి అవార్డులు రావడం చూసాము, రివార్డులు రావడం చూసాము, మంచి కలెక్షన్స్ రావడం చూసాము. ఆర్టిస్టులకి, డైరెక్టర్కి, నిర్మాతకి వీళ్ళకి ఏవైనా బిరుదులు రావడం చూసాం. కానీ ఆంధ్ర రాష్ట్రంలో రీసెంట్గా యూట్యూబ్లో రిలీజ్ అయినటువంటి వివేకం సినిమా దెబ్బకి ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు జరిగిన హత్యా రాజకీయాల నిజాలు బయటకు వస్తున్నాయి. నిన్న మొన్నటి వరకు వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించింది చంద్రబాబు నాయుడు అని కొన్ని రోజులు, తర్వాత ఆస్తి కోసం సునీతమ్మ అని కొన్ని రోజులు, సునీతమ్మకి ఆస్తి రాయట్లేదని లేదా వేరే ఇతర కారణాల వల్ల సునీతమ్మ వాళ్ళ భర్త చంపించడని కొన్ని రోజులు, సునీతమ్మకి ఆస్తి రాస్తున్నాడు అని చెప్పేసి అసూయ పెంచుకొని ఆయన రెండో భార్య చంపించిందని కొన్ని రోజులు, ఇలా ఆ వ్యక్తిగత గొడవల వల్ల డ్రైవరే చంపాడు అని చెప్పేసి కొన్ని రోజులు నిన్న మొన్నటి వరకు వైసీపీ చేసిన ప్రచారం, జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రచారం. కానీ ఇవాళ వివేకం సినిమా దెబ్బకి, అలాగే షర్మిలమ్మ గారు మాట్లాడుతున్న మాటల దెబ్బకి వాస్తవాలు బయటకు వస్తున్నాయి. గంగిరెడ్డి చంపాడు, అవినాష్ రెడ్డి దగ్గరుండి ఏమీ చేయలేక చూస్తూ ఉండిపోయాడు అని చెప్తున్నారు. అవే నోళ్ళు కదా నిన్న మొన్నటి వరకు టీడీపీ మీద, సునీతమ్మ కుటుంబ సభ్యుల మీద, వీళ్ళందరి మీద వేసింది. ఇంకా రానున్న రోజుల్లో నిజంగా గంగిరెడ్డి చంపితే అవినాష్ రెడ్డి చూస్తూ ఉన్నాడు అంటే ఇప్పుడు థర్డ్ స్టెప్ వరకు వచ్చింది మొత్తం అంతా. నెక్స్ట్ ఇంక రెండు స్టెప్లే ఉన్నాయి. ఆ రెండు స్టెప్పులు ఎక్కితే వివేకానంద రెడ్డికి హంతకులు ఎవరు, హంతకుల్ని రచించి స్క్రిప్ట్ రచించి పంపించి చంపించింది ఎవరో కూడా వాస్తవాలు బయటకు వస్తేనైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏగరగా వెయిట్ చేస్తున్నారు. గంగిరెడ్డి చంపుతూ ఉంటే అవినాష్ రెడ్డి దగ్గరుండి చేతులు పట్టుకుని చూస్తూ ఉండిపోయాడా? ముక్కు మొహం తెలియని ఒక డ్రైవరు నన్ను కారెక్కించుకున్నందుకు నా మీద జరుగుతున్న దాడికి అయ్యో దాడి జరుగుతుంది అని చెప్పేసి అడ్డుపడి తను రక్తం చిందించాడు, తను తన బాబాయ్ రక్తం చిందించారు. అట్లాంటిది వివేకానంద రెడ్డిని చంపుతూ ఉంటే ఏమీ చేయలేక చూస్తూ ఉండిపోయావా? ఏ జేబులో ఫోన్ లేదా? పోలీసులకు ఫోన్ చేయకూడదా? కుటుంబ సభ్యులకు ఫోన్ చేయకూడదా? తెల్లారి పొద్దున గుండెపోటు, రక్తపు వాంతులు, ఇలాంటి స్క్రిప్ట్లన్నీ ఎందుకు రచించారు? కుట్లేసి ఆత్మ హార్ట్ అటాక్ ఎందుకు క్రియేట్ చేశారు? ఏమోలే, ఇవన్నీ మాకెందుకు, ఆ వివేకం సినిమాలు చూసినా మేము చెప్తున్నాం మాకున్న సందేహాలు. అలాగే ఐదేళ్లుగా మీరు రాష్ట్రంలో రచించిన సందేహాలన్నింటికీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఆన్సర్ దొరుకుతూ ఉంది. ఏదేమైనా వివేకం సినిమా తీసినటువంటి డైరెక్టర్ గారికి మీకు హ్యాట్స్ ఆఫ్ అండి. ఎప్పుడు బయటకు వచ్చిందో కూడా తెలియదు, సిబిఐ కూడా వల్లగా నిజాలు మీరు మీ సినిమా ద్వారా చెప్పిస్తూ ఉన్నారు. అట్లాగే షర్మిలమ్మ గారు తన ఆవేదన ద్వారా చెప్పిస్తూ ఉన్నారు. ఇంకా రానున్న రోజుల్లో ఇంకా నిజాలు బయటికి రావాలి. ఈ నిజాలతో పాటు రాజశేఖర్ రెడ్డి గారి యొక్క మరణానికి కారణాలు కూడా బయటికి రావాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈగర్గా వెయిట్ చేస్తున్నాం తొందరగా.